హాయ్ అండి. మధ్యాహ్నం కర్రీ చేయడం కోసం చూస్తే ఈ కొంచెం క్యాబేజీ ఉంది. ఇది నూట యాభై నుంచి రెండు వందల గ్రాములు ఉంటుంది. ఈ కొంచెం క్యాబేజీతోనే నలుగురికి సరిపడా కర్రీ చేయాలనుకున్నాను. అందుకోసం అనేసి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసి అవి వేగాక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని కట్ చేసి వేసి రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ ఇలా వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు వేగాక కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని కూడా వేసి టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు, ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసి అంతా బాగా కలిపి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటున్నప్పుడు మనకి ఇది అడుగంటుతుంది అనిపిస్తే గనక ఒకటి రెండు టీ స్పూన్ల వరకు నీళ్ళని చేత్తోటి స్ప్రింకిల్ చేస్తే మనకి అడుగంటకుండా ఉంటుంది. ఇలా అవసరం అన్నప్పుడు నీళ్ళని స్ప్రింకిల్ చేసి పూర్తిగా కర్రీ మగ్గేంత వరకు మగ్గించుకున్న తర్వాత ముందుగానే మూడు కోడిగుడ్లను ఉడికించి పొట్టు తీసి ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఎగ్ వైట్ మాత్రమే వేస్తున్నాను, ఎల్లో ఇప్పుడు వేయట్లేదు. ఎగ్ వైట్ వేసి అంతా ఇలా కలుపుకుంటూ రెండు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత టేస్ట్కి తగ్గట్టుగా కారపొడి వేసి ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఉప్పు ముందు వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోవాలి. అలాగే పక్కన తీసి పెట్టుకున్న ఎగ్ ఎల్లో కూడా వేసి అంతా బాగా కలుపుకొని సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసి అంతా కలిపి ఒక్క నిమిషం మగ్గించుకుంటే కొంచెం క్యాబేజీతో నలుగురికి సరిపడా కర్రీ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. క్యాబేజీ నచ్చిన వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడూ రొటీన్గా కాకుండా ఇలా ట్రై చేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. రైస్, రోటీ, చపాతీలో ఎందులోకైనా బాగుంటుంది. కర్రీ నచ్చిందా? మరి ఒక లైక్ చేసి వెళ్ళండి.